పర్యటన మొదలైనాక etela rajender వ్యతిరేకంగా ఎక్కడైనా కేటీఆర్ మాట్లాడిండా? కేటీఆర్ కేసీఆర్కు వ్యతిరేకంగా etela rajender ఎక్కడైనా మాట్లాడిండా? నిన్న నా మీద సవాల్ విసురుతున్నాడు, నువ్వు భూములు అమ్మకుంటా రైతులకు రుణమాఫీ చేయని. భూములను అమ్మకుంటా రుణమాఫీ చేయి, బుక్కెడు బువ్వ పెట్టకుండా పిల్లల్ని ఆంబోతులాగా తయారు చేయి. ఏందే రాజేందర్, ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇన్ని వేల ఎకరాలు కేసీఆర్ కేటీఆర్ అమ్మినప్పుడు ఎప్పుడన్నా ఈ భూములు అమ్మొద్దని ఎప్పుడన్నా etela rajender మాట్లాడిండా? హైదరాబాద్ చుట్టుముట్టూత విలువైన వేలాది ఎకరాల భూముల్ని అమ్ముకోవడం, ఆక్రమించుకున్నప్పుడు రాజేందర్కి ఏ రోజు కూడా ఈ భూములు గుర్తురాలే. నేను ప్రజలకు మంచి చేద్దాము, ఏదేమైనా సరే మాకు అధికారం ఇచ్చిందే రైతు రుణమాఫీ చేయడానికి, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని మేము కంకణబద్ధులమై కమిట్మెంట్తో మేము మాట్లాడుతుంటే, అరే ఆయన కష్టపడుతుంది కదా, చేస్తా అంటుంది కదా, చేయని అనాల్సింది, అట్టెట చేస్తావు నువ్వు భూములు అమ్ముతావా అంటే ఎవరికి మద్దతు పలుకుతున్నాడు etela rajender? అంటే చేయొద్దా రైతులకు రుణమాఫీ చేయొద్దా? భూములు మీరే అమ్ముకుంటారా, మీరే గుంజుకుంటారా, మీరే ఆక్రమించుకుంటారా? దేవుడి భూములు ఆక్రమించుకున్నావా నీ మీద ఆయన అన్నాడు. ఇప్పటివరకు చర్యలు తీసుకోలే. కేసీఆర్ ధరణితోని వేల ఎకరాలు ఆక్రమించుకున్నాడని రాజేందర్ అన్నాడు. ఆయన దాని మీద ఏం జోలు చెప్తలేడు, ఢిల్లీకి ఫిర్యాదు చేస్తలేడు.